Very good morning friends. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి సంబంధించి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది కొత్త కార్డు రాబోతా ఉంది. అంటే మనం Aadhar card, ration card, voter card ఇలా ఎన్ని కార్డులు ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి ఓ కార్డు రాబోతుంది అనమాట. అంటే కుటుంబం ఆధారంగా అన్ని పథకాలు, సేవలు, సబ్సిడీలు ఒకే కార్డులో ఆ, అందుబాటులోకి రాబోతున్నాయి. రైతులు, విద్యార్థులు, ఉద్యోగులు, వృద్ధులు, మహిళలు అందరికీ ఓ ప్రత్యేక ప్రయోజనాలు కల్పించేందుకు ఈ కార్డు రాబోతుందట. ఆధారు, ration, bank, health, land వివరాలు ఒకే ఫ్యామిలీ కార్డులో అందుబాటులోకి వస్తాయి. వచ్చే జూన్ నాటి, అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యామిలీ కార్డు అమలు చేయబోతా ఉన్నారు. సేవల పారదర్శకత, వేగవంతమైన అమలే లక్ష్యంగా ప్రతి కుటుంబం ప్రభుత్వ పథకాల లబ్ధిదారులుగా స్పష్టమైన గుర్తింపు, రియల్ టైం గవర్నెన్స్ ద్వారా కుటుంబాల వివరాల సేకరణ, ప్రభుత్వ పథకాలు, సేవల పంపిణీకి ఒకే కార్డు, ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్కు సీఎం చంద్రబాబు నాయుడు ఆమోదం తెలిపారు. సో రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికల్లా ఈ కార్డు రాబోతుంది అనమాట. Thank you very much. Have a nice day.